Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Kishore Fabrics లో ఉన్నామండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా స్పెషల్ గా designer catalogue sarees collection share చేస్తున్నాము. అన్ని కూడా బొటిక్ టైప్ వెరైటీస్ అండి. లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేసాయి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి. అన్నట్లు స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ చెప్పలేదు కదండి. స్టోర్ వచ్చేటప్పటికి మనం విజయవాడ నుంచి మంగళగిరి వెళ్లే రూట్ లో నులకపేటలో ఉంటుందండి. CAPITAL BUSINESS PARK అని ఉంటుంది. Address details, Google map link అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కంప్లీట్ కూడా హోల్సేల్ వాళ్ళ కోసం చేస్తున్న వీడియో. ఈ షాప్ లో మనకి రీటైల్ ఆప్షన్ అనేది అస్సలు ఏ మాత్రం ఉండదండి. ఏది తీసుకున్నా మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలి. అలాగే మినిమం బిల్లింగ్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్ ఉంటుందండి. ఈ రోజు వీడియోలో ఫస్ట్ కలెక్షన్ అన్నమాట. మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలెక్షన్ అండి. స్పేస్ సిల్క్ కి కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. కట్ వర్క్ బోర్డర్ వచ్చి అండ్ మీకు మ్యాటీ వర్క్ వస్తుందండి. ఫినిష్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇదే శారీ మార్కెట్ లో 2000 వరకు సేల్ చేస్తున్నారండి. మీరు Kishore Fabrics లో కనుక తీసుకుంటే అరౌండ్ 1600 1700 రేంజ్ లో మీ కస్టమర్స్ కి ఇచ్చేసేయచ్చు. అది కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ చెప్తే కొంచెం కస్టమర్స్ కి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. అందుకని హోల్సేల్ ప్రైస్ చెప్పట్లేదు. హోల్సేల్ ప్రైస్ మీద మీకు మార్జిన్ యాడ్ చేసి ప్రైస్ ఏం చెప్తున్నాము. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. 5 కూడా బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వీటిలోనే మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ, బుటీస్ చేంజ్ అవుతూ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఈ ప్యాటర్న్ లో జస్ట్ ఒక సెట్ మాత్రం షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్ కి కనుక విజిట్ చేశారు అంటే బోల్డ్ అనే ప్యాటర్న్స్, బోల్డ్ అనే డిజైన్స్ ఉంటాయండి. మీరు చక్కగా లైవ్ లో చూసి మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. స్పెషల్ కాంబినేషన్ లోనే క్రష్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. బొటిక్ వాళ్ళు హ్యాండిల్ చేయడానికి, రీటైల్ స్టోర్ వాళ్ళకి సూపర్ గా ఉంటాయి. అండ్ మనకి బోర్డర్ మీరు దగ్గరగా చూడొచ్చు. బోర్డర్ చూడండి అసలు ఎంత బాగుండిందో. కట్ వర్క్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ చక్కగా flower design, chikankari type of work అనేది హైలైట్ చేశారు. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా చిన్న మోటివ్స్ వచ్చాయండి. చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చేసాయి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. బ్లౌజ్ కూడా మీకు వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ వస్తుంది. ఈ శారీ మీరు అరౌండ్ 1700 రేంజ్ లో సేల్ చేసేసుకోవచ్చు. ఇది కూడా 5 కలర్ కాంబినేషన్స్ తో వస్తుందండి సెట్. మీరు 5 కలర్స్ చూడొచ్చు, డిస్ప్లేలో పెట్టాము. ప్రతి దాంట్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా సరే సెట్ వైజ్ గానే తీసుకోవాలండి. జిఎస్టీ యాడ్ అవుతుంది. హోల్సేల్ ప్రైస్ కావాలి అంటే ఒకసారి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. And next beautiful saree pure georgette మీద సరస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. అండ్ మీరు శారీ మొత్తం చూసినట్లయితే గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ స్టోన్ వర్క్, అలాగే బోర్డర్ వచ్చేటప్పటికి మీరు చూడొచ్చండి. బోర్డర్ లో మనకి జరీ తోటి వర్క్ ఇచ్చేస్తారు. Complete work concept of saree అన్నమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. హాఫ్ వరకు వచ్చేసింది వర్క్.
దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అనేది ఇచ్చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం బ్లౌజ్. మనకి హ్యాండ్స్ దగ్గర వచ్చేటప్పటికి చిన్న బోర్డర్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి అరౌండ్ 1300 రేంజ్ లో మీరు సేల్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి. అన్ని కూడా డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. మీకు కలర్ వేరియేషన్స్ తో ఇంకా డిఫరెంట్ సెట్స్ ఉంటాయి. బుటీస్ చేంజ్ అయ్యి డిఫరెంట్ సెట్స్ ఉంటాయండి. అన్ని కూడా ఈ సెట్ లో అయితే డార్క్ కలర్ కాంబినేషన్స్ 6 కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బొటిక్ వాళ్ళకైతే అసలు తీసుకెళ్ళగానే అయిపోతుంది అనమాట. అలాంటి వెరైటీ. స్పేస్ సిల్క్ మీద మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ వర్క్ కూడా చూడండి ఎంత ఫినిష్ నీట్ గా చాలా అంటే చాలా బాగుండింది. అండ్ దీనికి బోర్డర్ హైలైట్ అండి. బోర్డర్ అయితే కంప్లీట్ మనకి సరోస్కి స్టోన్ వర్క్ ఇస్తారు. చూసారు ఎంత షైన్ ఉందో, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ కూడా మీకు లిటిల్ బిట్ షైన్ వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూడండి, లైట్ గా షైన్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది. ఇది మనకి shoulder part and all over sari వచ్చేటప్పటికి ఇలా నీస్ వరకు మనకి వర్క్ వచ్చేస్తుందండి. సెల్ఫ్ మ్యాచింగ్ ఆఫ్ బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ కూడా చక్కగా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి మీరు గమనించినట్లయితే చక్కగా వర్క్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ ఇలా వర్క్ వస్తుంది. అండ్ కలర్స్ కూడా మంచి పేస్టల్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, మనకి టోటల్ కూడా 6 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. 6 కూడా fast moving colours. And price range వచ్చి అరౌండ్ మీరు 1750, 1800 ఆ రేంజ్ లో సేల్ చేసేసుకోవచ్చు. మీరు 1800 సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది కొత్త కాన్సెప్ట్ అనమాట. సారీ వచ్చి మొత్తం కూడా మనకి టిష్యూ బేస్ వచ్చి పైన మీరు చూస్తే డిజిటల్ జకార్డ్ వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, కంప్లీట్ ఆల్ ఓవర్ సారీ కూడా వీవ్ లో వస్తుంది. డిజైన్ చూసారా ఎంత బాగుందో, కొత్త కాన్సెప్ట్ అన్నమాట. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉంటాయి. బోర్డర్ కూడా వెరీ ట్రెడిషనల్ బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ రిచ్ పళ్ళు. దసరా సీజన్ అప్పుడు మీకు ఇలాంటి సారీస్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చక్కగా జకార్డ్ బ్లౌజ్ ఇచ్చేస్తారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, సెల్ఫ్ కాంబినేషన్ లో జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. సెట్ కూడా సింపుల్ సెట్ అన్నమాట. ఓన్లీ 5 కలర్ మ్యాచింగ్ మాత్రమే వచ్చేస్తుంది. చాలా సింపుల్ సెట్. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. మీరు 1400 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. 1400 కి సేల్ చేసినా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. అండ్ కలర్స్ చూడండి, కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. టోటల్ 5 కలర్ సెట్ వస్తుంది. ఏదైనా సరే మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాలండి. హాఫ్ సెట్ తీసుకోవడం అలా ఆప్షన్ అయితే ఉండదు. సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, జిమిచు. జిమిచులోనే కొత్త ప్యాటర్న్ వచ్చేసింది. బోర్డర్ చూడొచ్చు, బోర్డర్ మొత్తం కూడా మనకి స్కాలప్ బోర్డర్ ఇచ్చేస్తారు. విత్ మనకి చెమ్కీస్ సీక్వెన్స్ కాంబినేషన్ లాగా వస్తుందండి. కట్ వర్క్ లేస్ ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్లాక్ సరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. చాలా షైన్ ఉంటుందండి శారీ కూడా. జిమ్మిచులో కూడా మనకి ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ సాఫ్ట్ నెట్ మీద కంప్లీట్ కూడా చికెన్ కారీ టైప్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ దీనిలో మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ కాంబినేషన్ బ్లాకే వచ్చేస్తుంది. సేమ్ మనకి ఈ బ్లౌజే వస్తుంది అనమాట ఏ సారీకైనా కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మీరు అరౌండ్ 900 రేంజ్ లో సేల్ చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి 6 కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇలాంటి వెరైటీస్ లో మోస్ట్లీ మీకు 6, 5 అలా వస్తాయండి కలర్ కాంబినేషన్స్. దానికి వచ్చిన సెట్ లో ఎన్ని కలర్స్ వస్తే మీరు అన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేటప్పటికి మల్బరీ టిష్యూ వస్తుందండి. మల్బరీలో మనకి ఇలా టిష్యూ కాంబినేషన్ తో వస్తుంది. వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. మీరు కాంబినేషన్ చూడొచ్చు, చాలా ట్రెండీగా యూనిక్ గా ఉంటుంది. వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ అన్నట్లు ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 900 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. మీ కస్టమర్స్ కి చక్కగా 900 ఆ రేంజ్ కి ఇచ్చేసేయచ్చు. పళ్ళు కూడా ఇలా మంచిగా ఎలిగెంట్ పళ్ళు ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే హైలైట్ అండి. ఇలా చక్కగా బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు. సిల్వర్ వీవ్ లో ఉంటుంది. శారీ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిష్ ఉంటుంది. ఈ సెట్ లో మనకి 7 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. మీరు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. Light and dark colour combinations తో పేర్ చేస్తారు. అరౌండ్ 900 రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటే కాదండి, ఇలాంటి సిమిలర్ ప్యాటర్న్స్ లో మనకి డిజైన్ చేంజ్ అయ్యి వితౌట్ బోర్డర్, విత్ బోర్డర్ చాలా వెరైటీస్ ఉంటాయి. బుటీస్ చేంజ్ అయ్యి కానీ ఒక్కొక్క దానిలో కూడా మీకు 5 to 6 colour options designs ఉంటూ ఉంటాయండి. మీరు ఇక్కడికి వస్తే లైవ్ లో కలెక్షన్ అన్ని చూడొచ్చు. డిజైన్స్ ఎప్పటికప్పుడు కూడా ఎవ్రీడే అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు, కొంచెం డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామండి. ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేశారంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. మీరు అలా కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండ్ బడ్జెట్ లో వచ్చే కలెక్షన్ అండి. ఇది వచ్చి అరౌండ్ 800 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. లిచీ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు. మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా క్రీపర్ ప్యాటర్న్ హైలైట్ చేశారు. దీనికి బోర్డర్ కనుక గమనించినట్లయితే బ్యూటిఫుల్ గా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు కదా, పళ్ళు వచ్చి కొంచెం జామెట్రికల్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ కాంబినేషన్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. దీనిలో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అరౌండ్ 800 రేంజ్ లో మీరు సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమేనండి. రీటైల్ ఆప్షన్ అయితే ఈ స్టోర్ లో అస్సలు అవైలబుల్ లో ఉండదు. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ, షాప్స్ వాళ్ళు కానీ, బొటిక్ వాళ్ళు కానీ మీరు డెఫినెట్ గా స్టోర్ కి విజిట్ చేయండి. మీకు కావాల్సిన ఐటమ్ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో అవైలబుల్ లో ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. బెనారస్ కాంబినేషన్ వస్తుంది. Banaras sari all over weaving అండి. ఆల్ ఓవర్ కూడా వర్షం బుట్టి వీవింగ్ వస్తుంది. థిక్ వీవింగ్ అన్నమాట. శారీ మొత్తం కూడా ఇదే వీవింగ్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి కట్ వర్క్ బోర్డర్ ఇస్తారు. బోర్డర్ చూడొచ్చండి, కట్ వర్క్ బోర్డర్ ఉంటుంది. చక్కగా స్టోన్ వర్క్ కాంబినేషన్. అండ్ పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు గమనించినట్లయితే చాలా అంటే చాలా చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ శారీ ఇంత బాగుంటుంది, దీనికి బ్లౌజ్ ఇంకా హైలైట్ అండి. బ్లౌజ్ చక్కగా ఇలా వర్క్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. ప్రైస్ కూడా చాలా బడ్జెట్ లో ఉంటుందండి. అరౌండ్ 1300 1400 రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి 6 కలర్ కాంబినేషన్ లో వచ్చే సెట్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ చూద్దాం.
అండ్ కలర్స్ చూస్తున్నారు కదండి, మనకి లైలాక్ కలర్ వస్తుంది, ఎల్లో కలర్, వైన్ కలర్, సంపంగి కలర్, అలాగే పింక్ కలర్ కాంబినేషన్. టోటల్ కూడా 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ ప్రతి దానికి కూడా మనకి వర్క్ బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే అసలు హైలైట్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ టచ్ సిల్క్ అంటారు. చాలా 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 బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీనికి వచ్చి డిజిటల్ ఫ్లవర్స్, అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా బ్రాసో వీవింగ్ వచ్చేస్తుంది. శారీ అయితే మంచి బొటిక్ లో పెడితే మాత్రం 2000 అన్నా కూడా వెళ్ళిపోతుంది. బట్ మీరు 1300 సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్, సేమ్ పళ్ళు లాగానే మనకి బ్లౌజ్ ఇలా మల్టీ లాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చి సింపుల్ సెట్ అండి. ఓన్లీ 6 కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఉంటాయి. అది కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి. మీరు కలర్స్ చూడొచ్చు. ఏది కూడా మీకు డెడ్ ఆగిద్ది అన్న డౌట్ కూడా అవసరం లేదు. అన్ని కూడా ఫాస్ట్ మూవింగ్ కలర్సే. 1300 ఆ రేంజ్ లో సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. వీటిలోనే మనకి పల్లూస్ కానీ ఫ్లవర్స్ కానీ వీవింగ్ చేంజ్ అయ్యి డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేశారంటే లైవ్ లో కలెక్షన్ అన్ని చూసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏదైనా సరే మీకు మినిమం 15,000 బిల్ చేయాలండి. సెట్ వైజ్ గానే తీసుకోవాలి, రీటైల్ ఆప్షన్ ఉండదు. ఓన్లీ హోల్సేల్ పర్పస్ మాత్రమే ఉంటుంది. అలా అనుకున్న వాళ్ళు మాత్రమే విజిట్ చేయండి. మీరు విజిట్ చేసినా కూడా రీటైల్ ఆప్షన్ ఉండదండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే సూపర్ డూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి క్యాండీ క్రష్, మీకు చాలా డిఫరెంట్ గా ఉంటుంది. శారీ కనుక క్లియర్ గా చూస్తే శారీ లోపల కూడా మనకి ఇక్కడ వీవింగ్ ఉంటుంది. మీరు క్లియర్ గా గమనించండి, వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా ఇలా క్రాస్ గా లహరియా ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి గ్యాప్ బోర్డర్ వస్తుందండి. Gap border that weaving border వస్తుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. అండ్ దీనికి బ్లౌజ్ సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా సెల్ఫ్ జకార్డ్ లాగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అరౌండ్ 800 850 రేంజ్ లో మీరు సేల్ చేసేసుకోవచ్చండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. 8 కలర్ మ్యాచింగ్ లో సెట్ వస్తుంది. సెట్ వచ్చి అన్ని కూడా ట్రెండింగ్ కలర్స్ అండి. చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఏ సెట్ నచ్చినా కూడా చక్కగా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. బట్ మినిమం అయితే 15,000 బిల్ చేయాలండి. 15,000 బిల్ చేస్తే త్రూ ఆన్లైన్ అయినా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఆన్లైన్ లో మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ మన సరౌండింగ్ లో ఎక్కడ దొరుకుతుందో చాలా మందికి ఐడియా కూడా ఉండుండదు. బట్ మీరు Kishore Fabrics కి వస్తే ఆన్లైన్ లో అప్కమింగ్ ట్రెండ్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి మీరు అరౌండ్ 600 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. 550 600 ఆ రేంజ్ లో మీరు మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చండి. బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. స్కలాప్ టైప్ బోర్డర్, మొత్తం సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి జార్జెట్, మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. కలర్ ఆప్షన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. సింపుల్ సెట్ వస్తుంది. 4 కలర్ మ్యాచింగ్ వస్తాయి అన్నమాట. విత్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది.
కలర్స్ చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీటికి బ్లౌజ్ కూడా ఇలా చక్కగా వర్క్ కాన్సెప్ట్ లో వస్తాయి. ఇలాంటి వాటిలో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. జస్ట్ ఒక సెట్ మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. మోర్ కలెక్షన్ కావాలి అంటే మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేశారంటే ఇక్కడ అసలు కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి, వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్ ఐడియా వస్తుందండి. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేటప్పటికి డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. డోలాలోని మనకి చక్కగా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ లో వచ్చేదండి, పైన అడిషనల్ గా వర్క్ చేసింది కాదు, ఫ్యాబ్రిక్ లో ఇంక్లూడ్ అయ్యే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇలా చక్కగా మనకి డిఫరెంట్ గా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఈ సెట్ లో కలర్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి. మ్యాచింగ్స్ చాలా యూనిక్ గా ఇచ్చారు. బోర్డర్ కనుక చూసినట్లయితే చక్కగా వీవింగ్ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ లో వీవింగ్ బోర్డర్ అండ్ పళ్ళు కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ లోనే వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ ఇస్తారు. ఈ సారీ మనం 700 నుంచి 800 రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. కలర్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా యూనిక్ కాంబినేషన్స్ అండి. Green shade, 8 colour set వచ్చేస్తుంది మీకు ఇది కూడా. అండ్ ఇవన్నీ కూడా ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. వీటిలో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ చేంజ్ అయ్యి, బోర్డర్స్ చేంజ్ అయ్యి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. డైలీ కూడా న్యూ స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి, కలెక్షన్ చూసి చక్కగా తీసుకోవచ్చు. మీ దగ్గర ఎలాంటి కలెక్షన్ సేల్ అవుతుంది, ఎలాంటివి మీ కస్టమర్స్ లైక్ చేస్తారు అనేది మీరు చూసి చక్కగా తీసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లిచీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాన్సీలోనే లో బడ్జెట్ లో వస్తుంది అనమాట. లిచీ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. అలాగే చిన్న చిన్న మనకి బుటీస్ వస్తాయండి, ఫ్లవర్ బుటీస్ వస్తాయి. సేమ్ బోర్డర్ లో కూడా ఇదే ప్యాటర్న్ అనేది కంటిన్యూ అయిపోతుంది. కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది. శారీ వచ్చి లైట్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు ఉంటుందండి. ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చక్కగా టాజిల్స్ ఇచ్చేస్తారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, చిన్న చిన్న బుటీస్ వస్తాయి, కాపర్ బుటీస్ అండి. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఇచ్చేస్తారనమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మనకి కొంచెం పెద్ద సెట్ వస్తుందండి ఇది. మనకి దగ్గర దగ్గర ఇందులో 10 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీ కస్టమర్స్ కి మీరు 600 రేంజ్ లో సేల్ చేసేసుకోవచ్చు. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి, చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి ఇలాంటి కలెక్షన్ లో. మీకు డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ అండి, బనారస్ టిష్యూ వస్తుంది. బనారస్ టిష్యూలో కూడా ఆల్ ఓవర్ మీనా వర్క్ వస్తుందండి. మీరు సారీ చూడొచ్చు, అసలు అద్దరిపోయింది. ప్రైస్ రేంజ్ చెప్తే మాత్రం షాక్ అవుతారు. మీరు మీ కస్టమర్స్ కి 700 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. మీకు మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మనకి డిజైన్స్ కూడా 5 డిజైన్స్ ఉంటాయండి ఇందులో. వెరైటీస్ మనకి 5 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మనకి ఇక్కడ ఎంత రిచ్ గా అయితే వీవింగ్ ఉందో ఆల్ ఓవర్ శారీ కూడా అంతే గ్రాండ్ గా వస్తుంది. అండ్ దీనికి పళ్ళు చూడొచ్చు, మంచి గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా చక్కగా ఇలా brocaded blouse, all over sari కూడా ఇలా కంటిన్యూ అయిపోతుందండి. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంటుంది, రఫ్నెస్ అస్సలు లేదు. ఇందులో 5 డిజైన్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం 4 వస్తాయి అన్నమాట. చాలా సింపుల్ సెట్ అండి, మంచి మార్జిన్ ఉంటుంది. ఇలాంటి కలెక్షన్ లో మీరు మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు.
700 రేంజ్ లో మీకు చక్కగా సేల్ చేసుకోవచ్చు అండి. మీరు షాప్ కి విజిట్ చేస్తే ఈ వెరైటీస్ అన్ని చూడొచ్చు. మేము జస్ట్ ఒక 10% కూడా చూపించట్లేదండి, 1 or 2% మాత్రమే వీడియోలో షేర్ చేయగలము. మీరు విజిట్ చేశారంటే అసలు మీరు లైవ్ లో ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, వీళ్ళు ఇచ్చే ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి కోకో సిల్క్ అండి. మీకు like Chanderi type of fabric లాగా అనిపిస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, రఫ్నెస్ లేదు, సాఫ్ట్ ఫీల్ ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ కూడా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ ఉంది. జరీ కాదు, ఇది థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. చాలా డీసెంట్ గా ఉంటుంది కలెక్షన్ కూడా. అండ్ కలర్స్ కూడా పేస్టల్ కాంబినేషన్స్ వస్తాయి. దీనికి పళ్ళు పాటు చూడొచ్చండి. సెల్ఫ్ మ్యాచింగ్ లోనే చక్కగా వీవింగ్ అనేది స్మాల్ ప్రింట్ వీవింగ్ తో అయితే ఇచ్చేసారు. కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ కూడా మీరు అరౌండ్ 600 ఆ రేంజ్ లో మీ కస్టమర్స్ కి సేల్ చేసేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. టోటల్ కూడా 6 కలర్ చార్ట్ అవైలబుల్ లో ఉంటుందండి. 6 కలర్ మ్యాచింగ్ తో వస్తుంది. మీకు వీటిలో ఈ ఫ్లవర్స్, ఈ వీవింగ్ చేంజ్ అయ్యి different patterns, different designs available లో ఉంటాయండి. మీరు విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మీరు కాంటాక్ట్ చేశారంటే వీడియో కాల్ కానీ మీకు సపోర్ట్ ఇస్తారు. అలా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ మంగళసూత్ర డిజైన్ అన్నమాట. మీకు శారీ చూస్తేనే అర్థమవుతుంది, శారీ మొత్తం కూడా సూపర్ డూపర్ గా ఉంటుంది. ఇంతకు ముందంతా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడైతే ఇందులో సెట్ వచ్చేసిందండి. బాక్స్ ప్యాకింగ్, బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా చక్కగా మనకి ఫ్లవర్ మోటివ్స్ లాగా ఇచ్చేస్తారు. అండ్ ఇందులో కలర్ చార్ట్ చూద్దాము. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇదైతే మీరు మీ కస్టమర్స్ కి 430 రూపీస్ ఆ రేంజ్ లో మీరు సేల్ చేసేసుకోవచ్చు అండి. మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇవి హోల్సేల్ స్టోర్స్ లోనే మీకు బయట చాలా మార్కెట్ లో చాలా వేరియేషన్స్ ఉంటున్నాయండి. Kishore Fabrics కంప్లీట్ కూడా హోల్సేల్ స్టోర్ అన్నమాట. మీకు ఇక్కడ రీటైల్ ఆప్షన్ అట్లా ఏముండదు, కంప్లీట్ హోల్సేల్ స్టోర్. సో మీకు ఇక్కడ అయితే the best prices ఉంటుందండి. మీకు కాటన్ సారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ వెరైటీ, పట్టు variety, silk, catalogue variety, Surat item, Banaras item అన్ని కూడా ఉంటాయి. అది కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ లో ఇంకా రాని కలెక్షన్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో మీరు చక్కగా మార్జిన్స్ పెట్టుకోవడం కానీ మీ కస్టమర్స్ దగ్గర ఫాస్ట్ గా సేల్ చేసుకోవడానికి కానీ ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఆన్లైన్ ట్రెండింగ్ సారీస్ అయితే చెప్పనవసరం లేదండి. సింగిల్ సారీ, యూనిఫామ్ సారీస్ ఉంటాయి కదా, అవైతే వీళ్ళ దగ్గర లెక్కలేనన్ని మోడల్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ కి మీకు షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ అన్నమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా అవైలబుల్ లో ఉంటాయి. ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అన్నా మీరు తీసుకోవచ్చు. అన్ని కూడా మనకి బడ్జెట్ లో ఉండే కలెక్షన్ అండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. సారీ అయితే చాలా బాగుంది. ఓపెన్ చేద్దాం ఒకసారి. అండ్ ఇది కూడా మీకు సింగిల్ యూనిఫామ్ శారీ అండి. మాస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దాని మీద మొత్తం కూడా వీవింగ్ వచ్చేస్తుందండి. పైన మీకు ప్రింట్ చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి చక్కగా మనకి ఫ్లవర్ కాంబినేషన్ లో వీవింగ్ బోర్డర్ ఇచ్చేస్తారు. ఈ శారీ అయితే అసలు చాలా లైట్ వెయిట్ ఉందండి. 700 కి మీరు సేల్ చేసేసుకోవచ్చు. ఇంకా మీకు కొంచెం కాస్ట్లీ కస్టమర్స్ అలా ఉంటే 1000 దాకా సేల్ చేసినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగుందన్నమాట. మీకు ఇలాంటి సారీస్ బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయండి స్టోర్ కి విజిట్ చేసినట్లయితే.
ఇదండి ఈ రోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి కలెక్షన్ కనుక తీసుకోవాలి అంటే డెఫినెట్ గా Kishore Fabrics కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.